సాక్షి పత్రిక కథనాలపై తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసు రెడ్డి మండిపడ్డారు జగన్ రెడ్డి తన చెల్లెలు షర్మిల సునీతలకు న్యాయం చేయలేదని ఇక రాష్ట్ర మహిళలకు ఏం సహాయం చేస్తాడని ఆయన ప్రశ్నించాడు ఉప ముఖ్యమంత్రి అంజాద్ భాషాపై చెప్పుల వర్షం పడటం ఖాయమని శ్రీనివాసు రెడ్డి హెచ్చరించారు సాక్షి పేపర్ మీద ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి ఏమి చెబితే అది పొద్దున్నే ఈ సాక్షి పత్రికలో వస్తుంది ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లాలో బలం పెరిగిపోతూ ఉంది ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చులకనైపోతా ఉంది తట్టుకోలేక లేనిపోని అక్కసు వెళ్ళగక్కుతా ఉంది పాపం సాక్షి పేపర్ ఇప్పటికైనా మా బలం పెరిగింది అంటే మీ రాతను బట్టి మా బలం పెరిగిందని చెప్పి మేము కూడా సంతోషిస్తూ ముందు ముందు కూడా సాక్షి ఇంకా ఇట్లాంటి అసత్య అభూత కల్పనలు అన్నీ కూడా రాయండి మీరు ప్రజలు సాక్షి పేపర్ని చీకొట్టే రోజులు చీకొట్టే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని చెప్పి చెప్తా ఉంటారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక పాంప్లెట్ పెట్టుకున్నారు బాగుంది కనీసం మిగతా పత్రికలు మిగతా లాగా కొన్ని వాస్తవాలు రాస్తే సంతోషిస్తాం మరి పాంప్లెట్గా రాసుకోవడము టీడీపీ అభ్యర్థుల పైన ఇన్ఛార్జీలపైన బురద చల్లడము ఇదంతా చూస్తూ ఉంటే తెలుగుదేశం అభ్యర్థులు ఎంత బలపడుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది మీరు చేసే తప్పుడు పనులు తప్పుడు కార్యక్రమాలు అవినీతి మీ దందాలు ఇవన్నీ ప్రశ్నిస్తే సాక్షిలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల పైన బురద జల్లి రాస్తారా మీకు గౌరవం ఇవ్వాలన్నా మీ ముఖ్యమంత్రి గారి చెల్లెలు జగన్ అని పిలుస్తూ ఉంది విన్నారా మీరు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిళ గారు జగన్ అని పిలిచింది వాళ్ళ అన్నకే గౌరవం ఇవ్వడం లే ఆయన కూడా ఇద్దరు చెల్లెలకు కూడా గౌరవం ఇవ్వడం లే వాళ్ళను చూసుకోవడం లే రాష్ట్రంలో మహిళలను ఆయన ఏం చూస్తాడు ఈరోజు అంజద్ బాషా గారికి గౌరవం కావాలంటారు దేనికి గౌరవం కావాలండి అంజేద్ బాషా గారికి వక్స్ బోర్డు స్థలాలు తిన్నందుక భూ కబ్జాలు చేసినందుక ప్రభుత్వ భూములు ఆకుపై చేసుకొని లేఅవుట్లు వేసుకున్నందుక టౌన్లో ఉన్న అపార్ట్మెంట్ల వాళ్ళ దగ్గర బిల్డింగుల దగ్గర కమిషన్లు దండుకున్నందుక అబ్జద్ బాషా గారికి గౌరవం ఇవ్వాల ఆయన డిప్యూటీ మంత్రి స్థాయి అంట ఆయనకు గౌరవం కావాలని చెప్పి పత్రికల్లో రాస్తున్నారు ఆ స్థాయిని ఆయన నిలబెట్టుకునిటే చాలా గౌరవిస్తారు ఈరోజు ప్రజలు ఎక్కడికి పోయినా కూడా ముఖ్యంగా ముస్లిం ముస్లిం మహిళలు వైసీపీ నాయకులు కనపడితే చెప్పు తీసుకొని కొడతామని మాట్లాడుతూ ఉన్నారు దీన్ని గమనించుకోమను అంజద్ బాషా గారిని మేము ఇంటింటికి పోతా ఉంటే ముస్లిం మహిళల నుంచి వినే ఆక్రాంతను చూస్తే అంజాద్ బాషా గారు రేపు ప్రచారానికి పోతే ఏం జరుగుతుందో ఎన్ని చెప్పులు పడతాయో ఎన్ని పొరకలు పడతాయో ఎన్ని చాటలు పడతాయో ఒక్కసారి ప్రజలు లేకపోతే తెలుస్తుంది ఆయన గౌరవం కావాలంట ఇంత అవినీతి చేసినందుకు ఆయన గౌరవం కావాలనా సాక్షి పత్రిక ఉంది కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చి రాత్రలు రాస్తారా అంటే మా స్థాయి ఈరోజు పెరిగిపోయింది మమ్మల్ని మీరు మా బలం పెరిగిందని గుర్తించినందుకు మీకు ధన్యవాదాలు మీలాగా విభేదాలు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మంత్రులు అధికార పార్టీ మధ్య తారాస్థాయికి చేరిన విభేదాలు మాలో లేవు మా బలం తారాస్థాయికి చేరిందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల ఈరోజు ఎక్కడ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా ఓడిపోతామని భయం పట్టుకొని ఒక విషపూరిత ప్రచారం విషపూరిత రాతలు టీవీ ఉంది కదా పేపర్ ఉంది కదా అని మీ ఇష్టం వచ్చి రాస్తున్నారు నిన్న కూడా ముఖ్యమంత్రి గారు అనంతపుర జిల్లాలో మాట్లాడుతున్నారు నాకు టీవీలు లేవు నాకు పేపర్లు లేవని దాంట్లో స్వయంగా ఆయన సతీమణి చైర్పర్సన్గా ఉంది ఆమె చైర్పర్సన్గా ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు ఇంత అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓడిపోయిన తర్వాత నీ టీవీ ఉండదు నీ పేపర్ చూసే వాళ్ళు కూడా ఉండరు నీ సర్కులేషన్ కూడా పడిపోతుంది ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఈ పేపర్లో బెదిరించి మీరు సర్క్యులేషన్ పెంచుకున్నారు అంతే తప్ప ప్రజలు నిజంగా సాక్షి పేపర్ను వాస్తవం ఒక పేపర్గా ప్రజలు గుర్తించే రోజులు పోయినాయి ఇప్పటికే నీ సర్క్యులేషన్ ఎంత పడిపోయింది తెలుసు ఎన్ని విషపూరిత రాతలు రాసిన ఎంత అభూత కల్పనలు అల్లి పత్రికల్లో రాసిన మా పార్టీ ఇన్ఛార్జీల మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ మీ బురద ఏమీ పడదు మీ బురద మేము నాకేమీ కాదు ప్రజల్లో మా మీద విశ్వాసం పెరిగింది రేపు ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా జిల్లాలో అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకునే విధంగా మేము పోతున్నాం ఇదే కాకుండా ఈ జిల్లాలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా మట్టి గర్చుకుపోయేది ఖాయం ఎందుకంటే విపరీతమైన అవినీతి కూరలో చిక్కుకొని ఉన్నారు ప్రతి ఎమ్మెల్యే ఇసుక దందాలు చేశాడు మట్టి దందాలు చేశాడు ఎరచందన మాఫియా చేశారు భూ మాఫియా చేశారు ఇన్ని మాఫియాలు ఇంత అవినీతి చక్రవర్తులు ఈ కడప జిల్లాలో ఎమ్మెల్యేలుగా ఉంటే ప్రజలు ఇంకా విశ్వాసం వ్యక్తం చేస్తారు ఆ వీళ్ళ మీద అందుకే ముఖ్యమంత్రి భయపడి వీళ్ళను ట్రాన్స్ఫర్లు విఆర్ఎస్లు డెప్యుటేషన్లు పర్మనెంట్ రిటైర్మెంట్లు ఇస్తున్నాడు చివరకు ముఖ్యమంత్రికే పర్మనెంట్ రిటైర్మెంట్ ఇచ్చేస్తారు ప్రజలు రాష్ట్రంలో కడప జిల్లాలో కూడా వ్యతిరేకత మీ మీద ఉంది ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద సెకండరీ ప్రప్రదంగా ముఖ్యమంత్రి గారి మీదే వ్యతిరేకత ఉంది కాబట్టే ఆయన మీద పడే బురదను దానికి ఆయన కిందున్న శాసనసభ్యుల మీద పార్లమెంట్ సభ్యుల మీద వేసి మీ వల్ల నేను నష్టపోతున్నానని వాళ్ళను మార్చి మాయమాటలతో కొత్త వాళ్ళని తెచ్చి తన మీద పడ్డ మచ్చను తొలగించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఒక్క ఎమ్మెల్యే కన్నా ముఖ్యమంత్రి గారు ఎప్పుడన్నా ఈ ఐదు సంవత్సరాలు అపాయింట్మెంట్ ఇచ్చాడా జిల్లా అభివృద్ధి కార్యక్రమాల మీద ఒక్క ఎమ్మెల్యే ఎప్పుడైనా పలానా అభివృద్ధి కార్యక్రమాన్ని మేము ముఖ్యమంత్రి దగ్గర నేను పోయి శాంక్షన్ చేసుకొని వచ్చినానని చెప్పుకుంటే ధైర్యం ఉందా మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కారెక్కిపోతుంటే కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వేలకు వేలకు వందలు వందలు శాంక్షన్ చేశాడు ఈరోజు ఏ కార్యక్రమం కావాలన్నా మేము గతంలో చంద్రబాబు నాయుడు గారిని ప్రతి నాయకుడు పోయి కలిసి విన్నవించుకొని ఏ రోజు పోతే ఆ రోజుకి అపాయింట్మెంట్ శాంక్షన్లు వచ్చేటి ఈరోజు ఈ ముఖ్యమంత్రిని కలిసేదానికి ఒక ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలుగా కూడా కలవలేదంటే ఇది వీళ్ళ చేతకానితనం ముఖ్యమంత్రి అహంకారం ఇటువంటి సాక్షి ఛానళ్ళు టీవీలు పెట్టుకొని ఒక విషపూరిత రాతలు రాసి తెలుగుదేశం పార్టీ మీద దుమ్మెత్తి పోసేదానికి పనికొస్తాయి ఈ పేపరు ఈరోజు పేపర్ పొద్దున్నే పొట్లం కట్టుకుని దోశలు అమ్ముకుంటారు సాక్షి పేపరు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది మూతబడిపోవడం ఖాయం